హలో అండి, ఈరోజు వీడియోలో mohhram నెలలో ఎంతో ఫేమస్ అయిన chonge స్వీట్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ chonge స్వీట్ నోట్లో వేయంగానే వెన్నెలా కరిగిపోతుంది. లేయర్ లేయర్గా చాలా టేస్టీగా చాలా జ్యూసీగా ఉంటుంది. అలాగే ఎన్ని రోజులు అయినా కానీ పాడవకుండా నిల్వ ఉంటుంది. దీన్ని పిల్లలు పెద్దవాళ్ళు అందరు ఇష్టంగా తింటారు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, చాలా కష్టపడుతున్నాను. ముందుగా ఒక ప్లేట్లో హాఫ్ కిలో మైదా పిండి తీసుకోవాలి. ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. ఈ ఆయిల్కి ఈ మైదా పిండికి అంతా బాగా పట్టించుకోవాలి. ఇలా పట్టించుకోవడం వల్ల chonge చాలా సాఫ్ట్గా ఉంటుంది తినేటప్పుడు. ఇలా అంతా పట్టించుకున్న తర్వాత ఇలా బైండింగ్ అయితే ఆయిల్ సరిపోయినట్టు, ఇలా బైండింగ్ అవ్వకపోతే కొద్దిగా ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఇంకా ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. మైదా పిండికి నీళ్ళు ఎక్కువ పట్టవు. ఇలా అంతా కలుపుకున్న ఈ పిండిని ఇలా బాగా ఒత్తుకోవాలి. ఒత్తుకోవడం వల్ల chonge సాఫ్ట్గా ఉంటాయి, అప్పడంలా కాకుండా సాఫ్ట్గా ఉంటాయి. ఇలా కలుపుకున్న ఈ పిండిని పది నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. వీటిని పక్కన పెట్టేసుకొని ఇంకా మనం మైదా పిండి ఎంత తీసుకున్నామో చక్కెర కూడా అంతే వేసుకోవాలి సమానంగా. మైదా పిండి హాఫ్ కిలో తీసుకున్నాను, చక్కెర కూడా హాఫ్ కిలో తీసుకోవాలి. ఇందులో కొద్దిగా యాలకులు వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. గ్లాస్ సరిపోతుంది, ఎక్కువ వేసుకుంటే ఉడికించడానికి చాలా టైం పడుతుంది. ఈ చక్కెర అంతా బాగా కరిగించుకోవాలి. ఇందులోనే తీగ పాకం ఏం అవసరం లేదు దీనికి. ఇంకా అరత కొరత సరిగా కరగకపోతే గెరిట ఒకసారి తీసుకుని ఇలా కలుపుకుంటే త్వరగా కరిగిపోతుంది. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని మీడియం మీడియంలో పెట్టుకొని ఉడికించుకోవాలి ఈ చక్కెర పాకాన్ని. చూసారు కదా, ఈ మాత్రం ఉంటే చాలు, ఇలా ఉడికించుకుంటే చాలు. ఇక్కడ చూపిస్తున్న విధంగా తీగ పాకం ఏం లేకుండా ఆయిల్ ఆయిల్గా ఉంటే సరిపోతుంది. ఇలా ఉండాలి పాకం. చూసారు, తీగ పాకం ఏం లేదు, బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకా వీటిని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇంకా కలిపి పక్కన పెట్టుకున్న ఈ మైదా పిండికి మరొకసారి బాగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న ఈ మైదా పిండిని చిన్న చిన్న సైజులో మైదా పిండి తీసుకోవాలి, ఉండలు తీసుకోవాలి. మరీ పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా మీడియం సైజులో ఒత్తుకోవాలి. బాల్స్ చిన్న చిన్నవి అన్నీ ఇలాగే చేసుకోవాలి. ఇంకా ఒక గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ అంత మైదా పిండి వేసుకోవాలి. ఇందులో నూనె అయినా ఘీ అయినా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం చాలా అవసరం అండి, తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా అంతా లూజ్గా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న వీటిని పక్కన పెట్టేసుకొని ఇంకా చపాతీ మీద చపాతీ పీట మీద ఈ చిన్న ఉంట తీసుకుని ఒత్తుకోవాలి. మరి మందంగా కాకుండా మరి పల్చగా కాకుండా ఒత్తుకోవాలి. మైదా పిండి ఎంత పెద్దగా ఒత్తినా కానీ తర్వాత చిన్నగానే అయిపోతుంది. ఈ మిశ్రమాన్ని ఇలా అప్లై చేసుకోవాలి. ఇందాక కలిపి పక్కన పెట్టుకోవడం కదా అది. ఇదంతా నాలుగు లేయర్స్గా వేసుకోవాలి. ఈ మిశ్రమం ఎందుకు అప్లై చేసుకోవాలంటే మనం స్టెప్ బై స్టెప్ వేస్తాం కాబట్టి అంటు అతుక్కొని ఉంటాయి, విడిపో సపరేట్ అవ్వకుండా అతుక్కొని ఉంటాయి అన్నమాట. తినేటప్పుడు కూడా చాలా జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇదంతా ఒక లేయర్ వేసుకున్న తర్వాత దానిపైన ఇదంతా ఇలా నీట్గా సర్దుకోవాలి. మళ్ళీ ఇది అప్లై చేసుకోవాలి. ఇది లాస్ట్లో చూపిస్తాను చూడ, అసలు ఎక్కడ విడిపోకుండా అంతా మనం లేయర్ లేయర్గా అలాగే వస్తాయన్నమాట. ఇది మూడో లేయర్. ఇది మనం మళ్ళీ తర్వాత ఒత్తేటప్పుడు ఆయిల్ కానీ పిండి కానీ ఏం వేయకుండా డైరెక్ట్గానే ఒత్తుకోవచ్చు. ఇంకా నాలుగో లేయర్ వేస్తున్నాను. ఇదంతా వేసుకొని మరొకసారి ఈ పిండి బాగా ఇలా అప్లై చేసుకోవాలి. ఇంకా సమానంగా అంచులంతా ఒత్తుకోవాలి, మరి మందంగా కాకుండా పల్చ కాకుండా ఇదంతా మైదా ఒత్తుకోవాలన్నమాట. ఇలా ఒత్తుకున్న వీటిని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా చేసుకుంటే చిన్న చిన్నగా వస్తాయి బాల్స్. చూసారు కదా, ఇందులో నాలుగు చేసుకోవాలన్నమాట. చూపిస్తూ చూడండి, ఇలా ఫోల్డ్స్ వస్తాయి, లోపల విడిపోకుండా అలాగే అతుక్కొని ఉంటాయి. తినేటప్పుడు కూడా చాలా జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు వీటిని ఒత్తుకోవాలి. మళ్ళీ ఆయిల్ కానీ పిండి కానీ ఏమీ అవసరం లేదు. మనం ముందుగానే ఆయిల్ పిండి అప్లై చేసాం కాబట్టి దాంట్లోనే సాగుతుంది ఈ పిండి. మరి మందంగా కాకుండా మరి పల్చగా కాకుండా ఈ మాత్రం ఒత్తుకోవాలి. అన్నీ ఇలాగే ఒత్తుకోవాలి, లేయర్ లేయర్గా ఉంటాయి. ఇంకా తగినంత ఆయిల్ వేసుకొని గ్యాస్ ఆన్ చేసుకొని కడాయిలో వేయించుకోవాలి. ఈ ఆయిల్ తెల్లగా కాకుండా ఎర్రగా వేయించుకోవాలి. మనం మామూలుగా బ్రేక్ఫాస్ట్కి వైట్గానే వేయించుకుంటుంటారు, అలా కాకుండా మంచి రంగు వచ్చేటట్టు వేయించుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల వేగిపోయి లోపల లో పైన వేగిపోయి లోపల పచ్చిగానే ఉంటుంది.
మంట మీడియం సైజులో పెట్టుకొని అన్నీ ఇలా వేయించుకోవాలి. వీటిని తీసి ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలి. ఇంకా పక్కన పెట్టుకున్న ఈ పాకాన్ని వేసుకోవాలి. చూసారా పైన లేయర్ లేయర్గా ఎలా వచ్చిందో అలా వస్తాయి అన్నిటికీ. ఈ బెల్లం పాకంలో అన్నీ ఇలాగే ముంచుకోవాలి రెండు వైపులా. అన్నీ ఇలాగే చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో అన్ని ఇలా పెట్టుకొని చోబా వేసుకోవాలి. చోబా అంటే దానిపైన ఎండు కొబ్బరి వేసుకోవాలి, తురుముకొని వేసుకోవాలి. అన్నిటి మీద ఇలాగే వేసుకోవాలి. అన్నీ ఇలాగే వేసుకున్న తర్వాత పైనుంచి లైట్గా వేయించుకున్న గసగసాలు వేసుకోవాలి. ఈ గసగసాలు వేసుకోవడం వల్ల తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నీ ఇలాగే వేసుకోవాలి. ఒక రాత్రంతా పెట్టేస్తే పాకమంతా నాని చాలా అంటే చాలా టేస్టీగా రంభి రంభిగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మరుసటి రోజు తింటే రాత్రంతా అలాగే పెట్టేసి మరుసటి రోజు తింటే వేరే లెవెల్లో ఉంటుంది. రంభి రంభిగా చాలా టేస్టీగా నోట్లో పెట్టంగానే మృదువుగా ఉంటాయి, చాలా స్మూత్గా ఉంటాయి, చాలా జ్యూసీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. చూసారా అక్కడ చూపిస్తున్న లేయర్ లేయర్ అలాగే ఉంటుంది. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఇది ఈవినింగ్ స్కూల్ నుంచి పిల్లలు రాగానే ఇవ్వచ్చు, లేదంటే పెద్దవాళ్ళైనా ఈవినింగ్ టైం తినొచ్చు. చాలా బాగుంటుంది. నోట్లో పెట్టంగానే వెన్నలా కరిగిపోతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎన్ని రోజులైనా కానీ నిల్వ ఉండదు, అస్సలు పాడవదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి.